హాయ్ అండి, ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మీకు కనుక ఈ రెసిపీ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఏమంటారో. మేమైతే ఆవిరి కుడుములు అంటామన్నమాట. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్గా అయినా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ. నేనైతే బియ్యం పిండి జొన్న పిండితో చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు హెల్దీగా కావాలనుకుంటే జొన్నపిండి ఒక్కటే వేసుకో ఒక్కటే చేసుకోవచ్చు అనమాట. ఇలా బియ్యం పిండి జొన్నపిండి వేసుకొని దీనికి కొంచెం ఉప్పు ఇంకా వేడి నీళ్ళతో తడుపుకుంటున్నాను అనమాట. మనం చపాతీ పిండిలా తడుపుకోవాలి, కొంచెం మెత్తగా తడుపుకుంటేనే కొంచెం సాఫ్ట్గా వస్తాయి మనకి కుడుములని. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ అండి. డైట్ చేసే వాళ్ళైనా తినొచ్చు. అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కదా దీంట్లో. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసి ఒక పది నిమిషాలు ఆవిరికి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా అయినా పెట్టుకోవచ్చు ఆవిరికి, లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవచ్చు అనమాట. మా ఇంట్లో కొన్ని కొన్ని పాత పద్ధతులే ఫాలో అవుతారండి. ఇంకా ఇలా వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసుకోవాలి. ఇంకా ముందుగానే అలసందలు మనం ఉడికించి పెట్టేసుకోవాలన్నమాట. దీంట్లో అలసందల కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మెంతికూర ఎక్కువ వేసి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసి ఇలా మనం పోపులన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఆ రోజు నాకైతే కసూరి మేతి అదే మెంతం కూర అవైలబుల్గా లేదనమాట, అందుకే కసూరి మేతి వేసుకున్నాను. ఒకవేళ మీకు మెంతం కూర ఉందనుకుంటే మెంతం కూర యాడ్ చేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా. కసూరి మేతిని కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇంకా పసుపు ఇంకా ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి తగినంత. యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న అలసందలు ఆవిరి కుడుములను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్కి ఇంకా నువ్వుల పొడి కొత్తిమీర వేసుకుంటే మన రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ. ఇలా ఆవిరికి పెట్టుకున్న కుడుములను కూడా వేసి రెండు మూడు నిమిషాలతో ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా మన హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం cookingwithsangeetha ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for more videos.